హలో ఫ్రెండ్స్, రేపు రాబోయే కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు వీడియోలో చూస్తారు. వీడియోలోకి వెళ్ళిపోతే కౌశికి కౌశికిని అరెస్ట్ చేయడానికి వచ్చిన కానిస్టేబుల్ ఇక అప్పుడే వైజయంతి ఇలా అంటూ ఉంటుంది, ఏంటి ఇంకా ఒక్కరోజు కొంచెం సమయం లేట్ అయిందని చెప్పేసి మీరు ఇలా అరెస్ట్ చేసేస్తారా, అసలు ఇంత దానికి అరెస్ట్ చేస్తారా అని అంటూ వైజయంతి నవ్వుతూ ఇంకా లోపల నవ్వుకుంటూ బయటికి పై పైకి అలా మాట్లాడుతూ ఉంటుంది. ఇక అప్పుడే అతను ఇలా అంటాడు, అవును మేడం, మేము ఖచ్చితంగా అరెస్ట్ చేయాల్సిందే, ఎందుకంటే ఇంకా సమయం దాటిపోయిన తర్వాత రోజు సంతకం చేయడానికి వచ్చే సమయానికి రాకపోతే ఇంకా వాళ్ళని నెక్స్ట్ అరెస్ట్ చేయాల్సిందే, అందుకనే అది మా రూల్, మేము అందుకే వచ్చాం అని అంటూ చెప్తూ ఉంటాడు. ఇక అప్పుడే జగదాత్రి ముందుకు వచ్చి ఇలా అంటూ ఉంటుంది. ఇక వైజయంతి నిషిని చూసి నవ్వుకుంటూ ఉంటారు. అంతలో జగదాత్రి ముందుకు వచ్చి ఇలా చెప్తూ ఉంటుంది, అవును మీ రూల్ ప్రకారంగా ఆలోచిస్తే ఒక విషయం మీరు చెప్పండి నిజమా కాదా అని అంటే, చెప్పండి మేడం ఏంటది అని అంటూ ఆ కానిస్టేబుల్ అంటే అప్పుడు జగదాత్రి ఇలా అంటుంది, ఇంకా కస్టడీలో సంతకం పెట్టాల్సిన ఎవరైతే ఉన్నారో వాళ్ళు పోలీస్ కస్టడీలోనే ఇంకా వాళ్ళ ఆధ్వర్యంలో ఉంటే ఇంకా అరెస్ట్ చేయటం కుదరదనుకుంటా, అలా చేయకూడదనుకుంటా అని అంటూ జగదాత్రి అంటే అప్పుడే అవును మేడం, వాళ్ళు పోలీస్ సరౌండింగ్స్లోనే పోలీస్ వాళ్ళ మధ్యలో ఉంటే అరెస్ట్ చేయాల్సిన అవసరం ఏమీ లేదు, ఇంకా దాన్ని యాక్సెప్ట్ చేయొచ్చు మేము అని అంటూ చెప్పగానే ఇక అప్పుడే అయితే మా కౌశికి వదిన నిన్న పాప కనిపించట్లేదని కంప్లైంట్ ఇవ్వటానికి పోలీస్ స్టేషన్కే వచ్చింది, వాళ్ళ సరౌండింగ్లోనే ఉంది కాబట్టి ఇంకా మా వదిన్ని అరెస్ట్ చేయాల్సిన అవసరం లేదనుకుంటా అని అంటే, అయితే మాకు ఆధారం కావాలి మేడం అక్కడే ఉన్నట్టు అంటే, అయితే ఒక నిమిషం అని అంటూ ఇంక జగదాత్రి ఫోన్ చేస్తుంది. పోలీసులకి ఫోన్ చేసి ఇంకా మాట్లాడండి ఒకసారి అని చెప్పగానే సరే అని చెప్పేసి ఇంకా వెంటనే ఇంకా ఫోన్ చేసి అతనికి ఇచ్చేస్తే అతను మాట్లాడతాడు. ఇంకా బయటకు వెళ్ళిపోయి మాట్లాడుతూ ఉంటాడు. అంతలో వైజయంతి నిషి ఇద్దరు సీరియస్గా తిట్టుకుంటూ ఉంటారు. మళ్ళీ ఏం జరగబోతుందో అని చెప్పి అర్థం కాక వాళ్ళు అలా ఆలోచిస్తూ ఉంటారు. ఇక అప్పుడే వైజయంతి ఇంకా అలా మాట్లాడిన తర్వాత ఇంకా నిషి వైపు సీరియస్గా ఏం జరుగుతుందో ఏంటో అని ఇద్దరు సైకిల్ చేసుకుంటూ ఉంటారు. అంతలో కానిస్టేబుల్ ఫోన్ మాట్లాడేసి వచ్చి అలాగే సార్ అలాగే అలాగే అని అంటూ ఫోన్ పెట్టేస్తాడు. అప్పుడే జగదాత్రి ఏంటి ఏం చెప్పారు అని అంటే, మేడం నిన్న కస్టడీలో అదే పోలీస్ వాళ్ళ ఆధ్వర్యంలోనే ఉన్నారు కాబట్టి ఈరోజు అరెస్ట్ చేయాల్సిన అవసరం లేదు అని అనేసరికి వైజయంతి నిషి తిట్టుకుంటూ ఉంటారు. అంతలో మళ్ళీ కానిస్టేబుల్ ఇలా చెప్తాడు, ఈరోజు ఇలా అయిపోయింది కానీ నెక్స్ట్ రేపు కూడా ఇలాగే జరిగితే మాత్రం అరెస్ట్ చేయాల్సి ఉంటుంది మేడం అని చెప్తాడు. చెప్పేసరికి సరే మీరు వెళ్ళొచ్చు అని అంటూ జగదాత్రి అంటుంది. అలా అనేసరికి ఇంకా ఇలా కౌశికిని ప్లాన్ని ఇలా ఎలా చేశారో ఇక్కడ చూపిస్తుంది జగదాత్రి. ఇక జగదాత్రి కేదార్ ఇద్దరు కూడా ఆలోచిస్తారు. ఇప్పుడు సమయం దాటిపోతుంది కేదార్, ఇప్పుడు వదిన పోలీస్ స్టేషన్కి వెళ్ళి సంతకం చేయాలి అన్న ఇంత సమయంలోనే వెళ్ళదు కాబట్టి మనం ప్లాన్ చేద్దామనేసి ఇంకా ప్లాన్ చేస్తారు. సురేష్కి ఫోన్ చేసి విషయం చెప్తారు. కౌశికి బాధపడుతూ ఉంటే సురేష్కి ఫోన్ చేసి టైం అయిపోతుంది కాబట్టి ఇలా చేయమని చెప్తారు. అప్పుడు సురేష్ కౌశికితో చెప్తాడు. ఇక అప్పుడే కౌశికి ఫోన్ చేసి మాట్లాడుతుంది. ఆ రకంగా కౌశికి ఇంకా వాళ్ళ పోలీసులతో మాట్లాడటం ఇదంతా జరిగి ఉంటుంది కాబట్టి ఇంకా కౌశికిని అరెస్ట్ చేయటం కుదరదు. ఇక అప్పుడు జగదాత్రి, సురేష్ వీళ్ళంతా ఇంకా ప్లాన్ చేస్తారు కాబట్టి నవ్వుకుంటూ ఉంటారు. ఇక అప్పుడు జగదాత్రి సీరియస్గా నవ్వుకుంటూనే కోపంగా చూస్తూనే వైజయంతి నిషి వైపు చూస్తూ ఉంటుంది. ఇక వీళ్ళే చేస్తున్నారు కదా ఇదంతా అనేసి. ఆ తర్వాత అక్కడ నుంచి కౌశికిని తీసుకొని సురేష్ అక్కడ నుంచి వెళ్ళిపోతాడు. ఇక అప్పుడే వైజయంతి, నిషి వాళ్ళు సీరియస్గా అందరూ వెళ్ళిపోయాక ఆలోచిస్తూ ఉంటారు. అప్పుడు యువరాజ్ అలాగే వాళ్ళ బాబాయ్ వాళ్ళు మాట్లాడుకుంటూ ఉంటారు. ఏంటి ఈరోజు ఇలా జరిగింది, అరెస్ట్ చేస్తారు అనుకుంటే అరెస్ట్ చేయకుండా ఇలా వెళ్ళిపోయారేంటి అని అంటూ ఉంటే, ఈరోజు కౌశికి తప్పించుకుంది కానీ రేపు తప్పించుకోలేదు అని అంటూ కౌశికి వాళ్ళ బాబాయ్ అంటూ ఉంటాడు. ఇంకా రేపు మనం ఏదో ఒకటి చేసి తనని వెళ్లకుండా ఆపాలి, ఆ తర్వాత అరెస్ట్ అయ్యేలా చేయాలి అని అంటూ వైజయంతి చెప్తూ ఉంటుంది. ఆ రకంగా ఇదంతా మాట్లాడుకున్న తర్వాత వాళ్ళు వెళ్ళిపోతారు ఎక్కడి వాళ్ళు అక్కడ. ఆ తర్వాత కేదార్ ఆలోచిస్తూ ఉంటాడు, రేపు ఏదో ఒక రకంగా చేసి అక్క మీద కంప్లీట్గా కేసు లేకుండా చేసి ఏదైనా చేయాలి అని చెప్పేసి ఆలోచిస్తూ ఉంటాడు. ఇక అంతలో ఇక అప్పుడు జగదాత్రి దగ్గరికి వచ్చి, ఏంటి కేదార్ ఎందుకు అలా ఆలోచిస్తున్నావు అంటే, ఏం లేదు నాకు అక్క విషయంలో చాలా బాధగా ఉంది అని అంటే, మంచి వాళ్ళకి ఎప్పుడూ ఇలాంటి కష్టాలు వస్తూనే ఉంటాయి కేదార్, నువ్వు ఏమీ బాధపడకు, నేను అంతా సర్ది చెప్తానులే, అంతా మంచి జరిగేలా చేస్తాను అని అంటూ ఉంటే, ఏంటో అసలు చాలా బాధగా ఉంది అక్కని ఇలాంటి పరిస్థితుల్లో చూస్తూ ఉంటే, ఈ పరిస్థితి నుంచి ఎప్పుడు తప్పిస్తామా అని ఎదురు చూస్తున్నాను నేను అని అంటూ ఉంటే జగదాత్రి అంటుంది, ఏం పర్వాలేదులే కేదార్, మనం అక్కకి అంతా మంచి జరిగేలా చేద్దాం, మనము ఎన్నో సమస్యల్ని ఎన్నో ప్రాబ్లమ్స్ని సాల్వ్ చేసాం, అలాంటిది ఆ సమస్య మన వరకు వచ్చేసరికి మనం ఏం చేయలేకపోతున్నాం, కానీ మనం చేయలేకపోతున్నాము అనే దానికంటే చేసి చూపిద్దాం అని అంటే సరే అని చెప్తాడు కేదార్. సరే ఇప్పుడు నువ్వు వెళ్ళి పడుకో, రెస్ట్ తీసుకో అని అంటూ జగదాత్రి కేదార్ని పంపించేస్తుంది. ఇక కేదార్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఆ తర్వాత జగదాత్రి కేదార్ ఇద్దరు కూడా మరుసటి రోజు ఉదయాన్నే పోలీసుల డ్రెస్సు వేసుకొని ఇంకా కౌశికి వాళ్ళ అదే సురేష్ వాళ్ళ ఇంటికి వచ్చేస్తారు. అలా వచ్చేసరికి సురేష్ వాళ్ళ చెల్లి బయట ఊడుస్తూ ఉంటుంది. ఇక అప్పుడే చూడగానే ఇంకా ఎవరు మీరు అని అంటూ అడుగుతుంది. అలా అడిగేసరికి మేము పోలీసులం, ఇన్వెస్టిగేషన్ కోసం వచ్చాం అని అంటూ చెప్పగానే అవునా రండి రండి అని అంటూ లోపలికి తీసుకొని వస్తుంది.
అంతలో సురేష్ వాళ్ళ అమ్మ బయటికి వస్తుంది. రాగానే ఇంకా వాళ్ళని చూసి ఎవరు మీరు అని అంటుంది. అంటే మేము పోలీసులం, ఇన్వెస్టిగేషన్ కోసం వచ్చాం అని అంటే, ఇంకా చంపిన దాన్ని వదిలేసి మా ఇంటి దగ్గర వచ్చి ఏం చేస్తారు మీరు అని, నా అదే కౌశికే చంపింది దాన్ని అరెస్ట్ అని అనేసరికి ఇక అప్పుడే చాలా సీరియస్గా చూస్తూ జగదాత్రి ఇలా అంటుంది, మీరు మీ కోడల్ని చాలా తప్పుగా అర్థం చేసుకుంటున్నారు. మీ కోడలు బంగారం, మీ కోడలు చాలా మంచిది, తను ఏ తప్పు చేయలేదు. అలాంటిది ఆ అమ్మాయిని ఎందుకు ఇలా మాట్లాడుతున్నారు మీరు? అంటే నా తనే తప్పు చేసింది, తనే నా భర్తని పొట్టన పెట్టుకుంది అని అంటే, సరే నిజం తెలిసిన రోజు మీరు చాలా బాధపడాల్సి వస్తుంది, అయ్యో నా కోడలు ఏ తప్పు చేయలేదని అప్పుడు బాధపడతారు. సరేలేండి మమ్మల్ని లోపలికి వెళ్ళి కొంచెం చెక్ చేస్తే మేము చెక్ చేసుకుంటాం, ఆలోపు ఏమైనా క్లూ దొరుకుతుంది కదా అని అంటే ఇక అప్పుడే సరే అని చెప్పేసి లోపలికి వెళ్ళిపోతారు కేదార్ అలాగే కౌశికి జగదాత్రి. ఇంకా మొత్తం అంతా వెతుకుతూ ఉంటారు. అన్నీ తీస్తూ ఉండగా సడన్గా బెడ్ దగ్గరికి వెళ్ళి చూసినప్పుడు జగదాత్రి కాలికి కింద గట్టిగా ఒక బ్యాగ్ తగులుతుంది. ఆ బ్యాగ్ని చూసి జగదాత్రి ఇంకా ఓపెన్ చేసి పైకి తీసి బెడ్ మీద పెట్టి ఓపెన్ చేసి చూస్తూ ఉంటుంది. అందులో డైమండ్స్తో ఉన్న విగ్రహం ఒకటి ఉంటుంది. ఆ తర్వాత డబ్బులు, నగలు, ఇంకా చాలా చాలా సర్టిఫికెట్స్ అన్నీ కూడా ఉంటాయి. అవన్నీ చూసి జగదాత్రి అలా చూస్తూ కేదార్కి చూపిస్తూ ఉంటుంది. ఏంటిదంతా అసలు, ఇవన్నీ ఏంటి, ఎందుకు ఇలా పెట్టారు, డబ్బులు నగలు అన్నీ ఎందుకు ఇలా సెట్ చేసి పెట్టుకున్నారు ముందే అని అడగటంతో అప్పుడు సురేష్ వాళ్ళ చెల్లి భాగ్య కంగారు పడుతూ చూస్తూ ఉంటుంది. ఇక అంతలో జగదాత్రి అడిగిన ప్రశ్నకి, ఏంటమ్మా నువ్వు డబ్బులు నగలు అన్నీ ఒకే దగ్గర పెట్టమని చెప్పావు కదా, అందుకే పెట్టాను అని అంటూ భాగ్య అంటుంది. ఇక అప్పుడే వాళ్ళమ్మ నేనే పెట్టమని చెప్పానమ్మా అని అంటుంది. ఈ విగ్రహం ఏంటి అని అంటూ జగదాత్రి అడిగితే, ఆ విగ్రహం ఆ విగ్రహం మా పూర్వీకుల నుంచి మా మా ఇంటి దేవుడు అని అంటూ చెప్తుంది. ఇంకా దా దీని మీద ఉన్న ఆ వజ్రాలు చాలా పురాతనమైనవి, అందుకే వాటిని మేము ఇలా దాచిపెట్టి కాపాడుతూ ఉంటాం అని అంటూ చెప్తుంది. ఇక అప్పుడే జగదాత్రి ఆలోచిస్తూ ఓ అలాగా అని అంటూ అక్కడ పెట్టేస్తుంది. అలా పెట్టేసి ఇంకా అలా మెల్లగా బయటికి వచ్చేస్తారు. అలా వచ్చిన తర్వాత ఇంకా వీళ్ళు అలా చూస్తూ ఉండగానే ఇంకా వాళ్ళని వదిలేసి అక్కడ నుంచి బయటికి వచ్చేస్తారు. వచ్చిన తర్వాత జగదాత్రి కేదార్ ఇద్దరు మాట్లాడుకుంటారు. ఏంటి దాత్రి అని అంటూ కేదార్ అంటే, ఆ విగ్రహం చూసావు కదా, అది చాలా విలువైనది, దానికి ఎన్ని డైమండ్స్ ఉన్నాయో చూసావు కదా, అవన్నీ ఈ పురాతనమైన డైమండ్స్ని చాలామంది ఇష్టపడి చాలా ఎక్కువ రేటు పెట్టి కొంటారు. ఇంకా అలాంటి వాళ్ళకి ఇంకా ఇవి కావాలి కాబట్టి ఇంకా ఇదంతా చూస్తూ ఉంటే యువరాజ్ దీనికోసమే వచ్చినట్టుగా అనిపించింది అని అంటూ చెప్తూ ఊహించుకుంటూ ఉంటారు. యువరాజ్ అలా వస్తాడు కదా అదంతా. అప్పుడు యువరాజ్ వీటి కోసం వెతకటానికి వెళ్ళినప్పుడే అక్కని కల వదిన్ని కలిశాడు కాబట్టి ఇంకా యువరాజ్ కూడా దీనికోసమే వచ్చినట్టు కన్ఫర్మ్ అవుతుంది. అంతేకాదు యువరాజ్ అలా వచ్చాడే కానీ కానీ చంపడం మాత్రం చంపలేదు, చంపటం మాత్రం వేరే వాళ్ళు చంపారు. అది ఎవరో మనం కనుక్కోవాలి. అది మన దగ్గరలోనే మన చుట్టూనే ఉంటుంది, కానీ మనం ఆ తెరని తీసి చూడలేకపోతున్నాం, కానీ కనిపెట్టాలి అని అంటూ ఆలోచిస్తూ అక్కడ నుంచి వెళ్ళిపోతారు. ఇక కారులో వెళ్తూ వెళ్తూ జగదాత్రి కేదార్ ఆలోచిస్తూ ఉంటారు. సడన్గా జగదాత్రి ఇంకా అక్కడ ఎవిడెన్స్ ఏమైనా ఉన్నాయేమో అని చెప్పి ఫొటోస్ అన్నీ ఓపెన్ చేసి చెక్ చేస్తుంది. అలా చెక్ చేసినప్పుడు మెడలో ఒక దండ కనిపిస్తుంది. అది గణేష్ది. అది గణేష్ని కొట్టినప్పుడు అది కనిపిస్తుంది కదా, అది చూసి ఇంకా ఫోటోలో చూసి ఇది అక్కడ కనిపించింది కదా కేదార్ అని అంటూ ఉంటే, కానీ ఈ కేసుకి సంబంధించిన టైంలో మాత్రం మనకు కనిపించలేదు అని అంటాడు. అలా అనేసరికి మరి ఎలా ఇప్పుడు గణేష్ని ఎలా అనుమానించాలి, ఎలా బయటికి వదిని తీసుకురావాలి అని అంటూ మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక అలా వాళ్ళు అక్కడ నుంచి వెళ్ళిపోతారు. ఇంకా వెళ్తూ వెళ్తూనే ఇంకా ఇది మన లిస్ట్లోనే లేదు అని అంటూ కేదార్ చెప్తే వెంటనే జగదాత్రి ఫోన్ చేస్తుంది. ఫోన్ చేసి రమ్యకి ఫోన్ చేసి అడుగుతుంది. అలా అడిగితే అవును ఇది మన దగ్గర లేదు అంటే ఇంకా మనం ఆలస్యం చేయకూడదు కేదార్, వెళ్ళి వెంటనే ఈ ఇది క్లోజ్ చేయాలి మనం అని అంటూ అనుకుంటారు.
ఇద్దరు.
అలా అనుకునేసరికి ఇక అప్పుడు సరే సరే పద అని చెప్పేసి ఇంకా వాడిని పట్టుకోవటం కోసం వెళ్తారు. ఇక గణేష్ బైక్ తీస్తూ ఉంటాడు. అప్పుడే జగదాత్రి వచ్చి బైక్ తాళం తీసుకుని ఆపేస్తుంది. ఏంటి ఎక్కడికి వెళ్తున్నావు అని అంటూ అడగటంతో టెన్షన్ పడుతూ ఉంటాడు. అప్పుడే జగదాత్రి ఇలా అంటూ ఉంటుంది, ఏంటి ఎందుకు కంగారు పడుతున్నావు అని అడుగుతుంది. అలా అడిగితే నీ పేరు పెట్టి పిలిస్తే ఎవరు పిలిచినా ఇలాగే భయపడతావా అని అంటూ ఉండగానే అప్పుడు పారిపోతామని చూస్తాడు. ఇక లోపల నుంచి భాగ్య చాటుగా వచ్చి చూస్తూ ఉంటుంది. ఇక కేదార్ కేదార్ అడ్డుగా వచ్చేసి తనని పట్టుకుంటాడు. పట్టుకొని అలా చూస్తూ ఉంటాడు. ఏంటి ఎక్కడికి వెళ్ళిపోతున్నావు, రా నీతో చాలా పనుంది అని అంటూ ఇంకా జగదాత్రి కేదార్ ఇద్దరు కలిసి ప్రశ్నలు వేస్తూ ఉంటారు. ఇంకా అప్పుడే ఇలా అడుగుతారు, అసలు ఏం చేసావు, నువ్వు అక్కడే ఉన్నావు, ఎందుకు ఇలా చేసావు, నువ్వే ఇదంతా చేసింది అని అంటూ జగదాత్రి అంటూ ఉంటే, లేదు నేను అలా చేయలేదు అని కవర్ చేయబోతూ ఉంటాడు. అప్పుడే జగదాత్రి అవునా అలా చేసావా అని అంటూ ఉంటే, అవును నేనైతే ఏ తప్పు చేయలేదు అని అంటూ ఇంకా భయపడుతూ ఉంటాడు. ఇక అంతలో బయట నుంచి భాగ్య చూస్తూ ఉంటే జగదాత్రి గమనించి ఇలా అంటాడు, చాటుగా చూస్తున్న భాగ్యతో ఇలా రానువు అని అంటూ పిలిస్తే ఇంకా పక్కన వచ్చి నిలబడుతుంది. చెప్పు అసలు ఏం జరిగిందో, ఆ రోజు ఎలా హత్య జరిగింది, ఏం చేశారు, ఇదంతా నాతో చెప్పాల్సిందే నువ్వు అని అంటూ గట్టిగా అరుస్తుంది జగదాత్రి. ఇక అప్పుడే వాళ్ళ అలా అరుస్తూ మాట్లాడుతూ ఉండగానే ఇంక తను చెప్పేస్తాను అని అంటూ భయపడుతూ నిలబడి ఉంటుంది. ఇక ఇంతటితో ఇవాళ ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. మరుసటి రేపు రాబోయే ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. మరుసటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరు వీడియోని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thank you so much.